హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో సింపుల్గా రెండు రకాల ఈవినింగ్ స్నాక్స్ను ఎలా చేయాలో చూసేయండి. చాలా సింపుల్గా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఎక్కువ ఖర్చు లేకుండా పిల్లలు స్నాక్స్ అడిగితే ఇట్టే చేసి పెట్టేయచ్చు. అవి ఎలానో ఇప్పుడు వివరంగా చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ని వేసి హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. హాఫ్ స్పూన్ అల్లంను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కానీ దంచి కానీ వేసుకోండి. రెండింటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని నీళ్లు పోసుకోవాలి. హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసి కాగనివ్వండి. నీళ్లు కాగటం స్టార్ట్ అవ్వగానే వంద గ్రాముల అటుకులు వేసుకుని కలుపుకోవాలి. అటుకులు ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో నీళ్లు కూడా అదే క్వాంటిటీలో తీసుకోవాలి. నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు అటుకులను ఉడికించుకోవాలండి. రెండు నిమిషాల్లోనే నీళ్ళన్నీ ఎగిరిపోయి అటుకులు మగ్గిపోతాయి. వీటిని చల్లారనివ్వాలి. చల్లారిన అటుకులను కొంచెం వెడల్పుగా ఉండేట్టు గిన్నెలోకి వేసుకోండి. కలుపుకోవటానికి వీలుగా ఉంటుంది. దీనిలోకి రెండు ఆలుగడ్డలను ఉడికించి తొక్కు తీసేసుకుని మెత్తగా చిదిమి వేసుకోవాలి. చిన్న ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చీల తరుగు, కొద్దిగా కొత్తిమీర తరుగు, యాభై గ్రాముల శనగపిండి వేసుకుని అంతా కలుపుకోవాలి. ఉప్పు చూసుకుని కొద్దిగా వేసుకోండి. ఆల్రెడీ అటుకుల్లో వేసుకున్నాం కదా, చూసి హాఫ్ స్పూన్ వరకు వేసుకుని అంతా ముద్దలా కలుపుకోవాలి. పిండిని కలుపుకునేటప్పుడు చేతికి అంటుకున్నట్టు ఉంటే కనుక కొద్దిగా ఆయిల్ని రాసుకుంటూ కలుపుకోండి. చేతికి స్టిక్కీ స్టిక్కీగా అంటుకోకుండా ఉంటుంది. ఇలా ముద్దలా కలుపుకుని కొద్దిగా ఆయిల్ను చేతులకు గ్రీస్ చేసుకుని కాస్త పిండిని తీసుకుని నచ్చిన షేప్లో చిన్న చిన్న ప్యాటీస్లా చేసుకోవాలి. మనకు నచ్చిన ఏ షేప్లో అయినా పిండిని మౌల్డ్ చేసుకోవచ్చు. ఇక్కడ స్క్వేర్ షేప్లో చేశాను. ఇలా అన్నీ చేసి పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ పోసి కాగనివ్వాలి. కాస్త ఎక్కువ వేడిలోనే వేసుకుని తర్వాత హీట్ తగ్గించుకోవాలి. ఆయిల్లో ఒకేసారి ఎక్కువగా వేసేయకండి, కొద్ది కొద్దిగా ఖాళీగా ఉండేట్టు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం గట్టిపడిన తర్వాత అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి.
మంచి రంగు వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగనిచ్చి తీసేసుకోవడమే. చాలా సింపుల్గా, ఖర్చు తక్కువే, ఎక్కువ పని కూడా ఉండదు. ఆలూను ఉడికించుకుంటే పది పదిహేను నిమిషాల్లోనే ఈ స్నాక్స్ చేసేసుకోవచ్చు. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. సగ్గుబియ్యం చల్ల పునుగులు సాయంత్రం పూట ఏమైనా తినాలనిపిస్తే ఇలా చేసుకుని తినండి. చాలా అంటే చాలా బాగుంటాయి. వేడివేడి పునుగులతో కారం పొడి, పచ్చిమిర్చి చట్నీ, ఇలా ఏ చట్నీతో తిన్నా అసలు మామూలుగా తిన్నా కూడా ఒకటికి నాలుగు తినాలనిపించేంత రుచిగా, పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. మరి వీటిని ఎలా చేయాలో లేట్ చేయకుండా ఇప్పుడు చూసేద్దాం. గిన్నెలోకి ఒక కప్పు సగ్గుబియ్యం వేసుకుని, సగ్గుబియ్యం తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు పెరుగు, ఒక కప్పు నీళ్లు పోసుకుని బాగా కలుపుకోవాలి. ఈ రెసిపీకి పెరుగు కాస్త పుల్లగా ఉంటే చాలా బాగుంటుంది. ఫ్రెష్ పెరుగు అయితే కనుక కొద్దిగా నిమ్మరసం కానీ వెనిగర్ కానీ వేసి కలుపుకోండి. బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి మూడు గంటల సేపు నానబెట్టుకోండి. మూడు గంటలకి బాగా నాని ఇలా మెత్తగా అవుతుంది. ఒకసారి కలుపుకుని ఒక ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకోండి. రెండు పచ్చిమిర్చీల తరుగు, ఒక ఇంచి అల్లం తరుగు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఒక టీ స్పూన్ మన రుచికి తగినంత ఉప్పు. కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం కనుక కప్పు బియ్యం పిండికి కొంచెం తక్కువగా మూడు స్పూన్లు తక్కువగా వచ్చేట్టు వేసుకోవాలి. ఆ మూడు స్పూన్లు మైదా పిండి వేసుకోండి. రెండూ కలిపి ఒక కప్పు వచ్చేట్టుగా వేసుకోవాలి. ఇలా కొద్దిగా మైదా పిండి వేసి కలుపుకుంటే punukulu చాలా బాగా వస్తాయి. మనం ఎప్పుడు వేసుకున్నా వంట రాని వాళ్ళు కూడా మొదటిసారిగా వేసినా విడిపోకుండా చాలా బాగా వస్తాయి. చిటికెడు వంట సోడా వేసుకుని కలుపుకుంటే గుల్లగా బాగుంటాయి. వేసుకోకపోయినా బాగానే ఉంటాయి, వేసుకుంటే ఇంకొంచెం బాగా వస్తాయి. వేసుకుని అన్నింటినీ ఇలా కలుపుకోవాలి. నీళ్ళనేవి ఇప్పుడే ఏమీ పోయకూడదు. అంతా కలుపుకుని సరిపోకపోతే అప్పుడు చిన్న కప్పు కొద్దిగా పోసుకోవాలి. ఎక్కువగా పోసుకున్నామంటే పల్చగా అయిపోతుంది. ఆయిల్ను ఎక్కువగా పీల్చేస్తాయి, వేగటానికి కూడా ఎక్కువ టైం పడుతుంది. అలాగని మరీ గట్టిగా పిండి ముద్దలా కలుపుకున్నా నూనెలో వేస్తే పగిలినట్టుగా విడిపోతాయి. మరీ గట్టిగా కాకుండా అలాగని మరీ పల్చగా కాకుండా చూపిస్తున్నట్టు ఈ విధంగా కలుపుకుని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను పోసుకుని వేడెక్కనివ్వాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని పిండిని చిన్న చిన్న పునుగులుగా వేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్లో ఫ్రై అయిన తర్వాత జాలి గరిటతో తీసుకుని ప్లేట్లోకి వేసుకోండి. అలాగే మిగతా వాటిని కూడా ఇలాగే వేసుకుని వేయించుకుని ప్లేట్లోకి తీసుకుంటే మనకి సగ్గుబియ్యం చల్ల పునుగులు రెడీ అవుతాయి. ఇలా చేసుకున్నామంటే ఆయిల్ అస్సలు పీల్చవు, క్రిస్పీగా చాలా బాగుంటాయి. వేడివేడిగా తిన్నామంటే ఒకటికి నాలుగు తినాలనిపించేంత రుచిగా ఉంటాయి. వీటిని కారం పొడి, పచ్చిమిర్చి చట్నీలతో చాలా బాగుంటాయి. వాటి లింకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. కావాలంటే ఒకసారి చూసి తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి.
ఈ రెసిపీస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.